హాయ్ ఫ్రెండ్స్, మేము రీసెంట్గా ఒక ఫోటోషూట్ చేయించుకొని వీడియోస్ అండ్ ఫొటోస్ పోస్ట్ చేశాం కదా. దాని గురించి అయితే చాలా మంది అడుగుతున్నారు, అక్క మీరు ఎక్కడ చేయించుకున్నారు షూటు, మీరు ఎలా కస్టమైజ్ చేయించుకున్నారు, మీరు ఎలా ప్లాన్ చేసుకున్నారు అక్క అని అయితే అందరూ మెసేజ్ చేస్తున్నారు. చాలా బాగున్నాయని అయితే చెప్తున్నారు. నేను దానికోసం ఈరోజు అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను, మేము ఎక్కడ చేసుకున్నాము, ఏ విధంగా ప్లాన్ చేసుకున్నాము అనేది. మేము ఈ వీడియో షూట్ అయితే శంషాబాద్ దగ్గర బహదూర్ గూడలో లెన్స్ స్టూడియో అని ఉందండి. మేము లెన్స్ స్టూడియోలో ఫోటో షూట్ తీపించుకున్నాము. 4 అవర్స్ తీసుకున్నాము. 4 అవర్స్ బుక్ చేసుకునేసి మేము ఫోటో షూట్ అయితే ఫ్యామిలీ ఫోటో షూట్ అని చెప్పేసి మేము చేపించుకున్నాము. మా కస్టమైజేషన్స్ అయితే ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపిస్తాను, మేము ఎలా ఎక్కడ తీసుకున్నాము, ఎలా స్టిచ్ చేపించుకున్నామని మీరైతే చూసేయండి.
నేనైతే మా నలుగురికి కాంబోలాగా తీసుకున్నాను. ఏంటంటే నలుగురివి ఒకేలాగా ఉండాలి, అంటే కాంబోలాగా కనిపించాలి చూసే వాళ్ళకి, కానీ కొంచెం డిఫరెంట్గా ఉండాలని. మా ఇద్దరు పిల్లలకేమో బ్లూ కలరే కానీ రెడ్ కలర్ థీమ్లో తీసుకున్నాను. నాకు మా హస్బెండ్ కొంచెం వాళ్ళకి బ్లూ అండ్ గ్రీనిష్గా మ్యాచ్ అయ్యేలాగా, నాకు ఆరెంజ్ కాంబినేషన్ వచ్చేలాగా తీసుకున్నాను. ఫైనల్గా అయితే నలుగురం ఒకే లుక్ ఉండేలాగా తీసుకొని ప్లాన్ చేసుకున్నాను అనమాట.
ఇది వచ్చేసి మా పాప లెహెంగా లంగా ఓణి అండి. మా పాపకైతే పట్టు లంగా తీసుకున్నాను. ఇది అడల్ట్ సైజు. ఇది మన దగ్గరే. యాక్చువల్లీ నేను ఇంకొక విషయం మీకు చెప్తాను. చాలా మందికి నా సబ్స్క్రైబర్స్లో, మన సబ్స్క్రైబర్స్లో చాలా మందికి తెలిసే ఉంటుంది, నేను బిజినెస్ చేస్తాను. లాస్ట్ 10 ఇయర్స్గా ఈ క్లోతింగ్ బిజినెస్ అయితే చేస్తున్నాను. తెలియని వాళ్ళకి కూడా ఇప్పుడు చెప్తున్నాను, మన దగ్గర అన్ని అవైలబిలిటీ దొరుకుతాయి. ఇవి మేము మా దగ్గరే పర్చేస్ చేశాను, మా క్యూని ఫ్యాషన్స్ నుంచి. ఇది ఎడల్ సైజ్ కంచిపట్టు లెహెంగా అండి. అంటే 10 ఇయర్స్ అబోవ్ అయితే మనం ఎడల్ సైజ్ పర్చేస్ చేయాలి. 10 ఇయర్స్ బిలో అయితే 5 to 10 years వాళ్ళది కంచిపట్టు లెహెంగా తీసుకోవాలి. నేను మా పెద్ద పాపకైతే అడల్ట్ సైజ్ కంచిపట్టు లెహెంగా తీసుకున్నాను. తీసుకొని దీనికి రా సిల్క్ బోర్డర్కి మ్యాచ్ అయ్యేలాగా రా సిల్క్ ఫ్యాబ్రిక్ 1 మీటర్ తీసుకున్నాను. రా సిల్క్ ఫ్యాబ్రిక్ తీసుకొనేసి దీనికి ఫుల్ హెవీ వర్క్ చేయించానండి. మొత్తం కూడా హెవీ వర్క్ చేయించాను. బోట్ నెక్ పెట్టించేసి దీనికి ప్యాడ్స్ కూడా పెట్టారు. చిన్నపిల్లలు కదా, చిన్నపిల్లలకి ప్యాడ్స్ పెడితే నీట్గా ఉంటుంది. బ్యాక్ హుక్స్లు పెట్టించేసాను.
దీనికి దుప్పటా వచ్చేసి నేను దీనికి కాంట్రాస్ట్ ఉంటే బాగుంటుంది అనిపించింది. బ్లౌజు దుప్పట్టా రెండు ఉంటే బాగుంటుంది అనిపించింది. అందుకోసం అనేసి నేను జార్జెట్ వైట్ ఫ్యాబ్రిక్లో 2.5 మీటర్స్ తీసుకున్నాను. తీసుకొని దీన్ని డై చేపించాను. డై చేపించి దీనికి లేసు ఈ బ్లూ కలర్ మ్యాచ్ అయ్యేలాగా సపరేట్గా లేస్ తీసుకునేసి లేస్ చేపించాను అనమాట. ఇది మా పెద్ద పాప అవుట్ఫిట్ అండి. లెహెంగా బ్లౌజ్ ఫుల్ వర్క్ చేపించేసి ఇది డై చేపించాను. మా చిన్న పాపకి సేమ్ తనకి వాళ్ళ సిస్టర్ది మ్యాచ్ అయ్యేలాగా దీనికి 5 to 10 ఇయర్స్లో ఒక కంచిపట్టు లెహెంగా తీసుకున్నాను. ఇది కూడా నా దగ్గరే తీసుకున్నాను. దీనికి రెడ్ కలర్లో సేమ్ ఆ బార్డర్ కలర్లో రా సిల్క్ ఫ్యాబ్రిక్ తీసుకునేసి ఇలా వర్క్ చేపించాను. వర్క్ అయితే చాలా నీట్గా ఉంది, చాలా బాగా చేశారు. తర్వాత ఇది నా శారీ అండి. నా శారీ కంచిపట్టు, ఇది నా దగ్గరే తీసుకున్నాను. నేను మా పిల్లలకి రెడ్ అండ్ బ్లూ కాంబినేషన్ కదా, మాది సేమ్ ఉండకుండా బ్లూనే కానీ ఆరెంజ్ కాంబినేషన్ లాగా ఉంటే కొంచెం బాగుంటుంది అనిపించింది, కొంచెం డిఫరెంట్గా కానీ అందరం కలిసేలాగా ఉండాలని చెప్పేసి నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను. నేను దీనికైతే ఇలా మగ్గం వర్క్ చేపించుకున్నాను. ఇది ఫుల్ పర్ల్స్తోనే చేపించుకున్నాను. నేను స్టిచ్చింగ్ అదన్నీ కూడా నేను ఓన్గానే చేపిస్తూ ఉంటానండి. నాకు యాక్చువల్గా డిజైనింగ్ అంటే చాలా ఇష్టము. చాలా వరకు నేనే సెర్చ్ చేసుకొని అన్నీ చూసుకొని చేపించుకుంటూ ఉంటాను. నేను మీకు ఇంకా ముందు ముందు షేర్ చేస్తాను మోడల్స్ అన్నీ కూడా. ఇంకా మనం ఎప్పుడు ఆ డ్రెస్సెస్కి ఎలా వేసుకోవాలి, మనం ఏ టైప్కి ఎలా రెడీ అవ్వాలి, దేనికి ఏది వేసుకుంటే బాగుంటుంది, మీకు అలాంటి విషయాలు కూడా నేను షేర్ చేస్తాను ముందు ముందు. ఇప్పటి నుంచి మీకు అలాంటి విషయాలు కూడా షేర్ చేస్తాను. ఏ డ్రెస్కి ఏది వేసుకుంటే బాగుంటుంది, ఏ డ్రెస్కి ఎలా రెడీ అవుతే బాగుంటుంది, ఇలాంటి శారీకి ఎలాంటి బ్లౌజెస్, ఎలాంటి మోడల్స్ స్టిచ్ చేయించుకుంటే బాగుంటుంది, అలాంటి విషయాలన్నీ మనం ముందు ముందు తెలుసుకుందాం. ఇది నా శారీ అండి. దీని తర్వాత మా హస్బెండ్కి వచ్చేసి మా ముగ్గురితో కలవాలని చెప్పి తనకి ప్యూర్ రా సిల్క్ ఫ్యాబ్రిక్ తీసుకున్నాను. ప్యూర్ రా సిల్క్ తీసుకునేసి జెంట్స్ కదా, వాళ్ళకి 3 మీటర్స్ పట్టింది రా సిల్క్ ఫ్యాబ్రిక్ 3 మీటర్స్. దీనికి నేను ఇలా మగ్గం వర్క్తో చేపించాను. ఇంకా దీనికి బాటమ్ అయితే మన దగ్గర ఇంతకు ముందు షర్వానీలు ఉంటాయి కదా, వాటి కింద బాటమ్స్ వైట్ క్రీము అలా వస్తూ ఉంటాయి కదా, మనం ఏ బాటమ్ అయినా మ్యాచ్ చేసేసుకోవచ్చు. మేము అందుకోసం ఓన్లీ కుర్తీనే స్టిచ్ చేయించాను, బాటమ్ మా దగ్గర ఉన్న దాంతో మ్యాచ్ చేసుకున్నాను. ఇలా ప్లాన్ చేసుకున్నాను. ఇలా ప్లాన్ చేసుకొని ఫోటోషూట్ పెట్టుకొని మేము ఇలా కాంబో లాగా మేము నలుగురము ఒకేలాగా రెడీ అవ్వాలి అని అనుకున్నాను. అందుకోసం ఇలా ప్లాన్ చేశాను అనమాట. ఇలా ప్లాన్ చేసి నేను తీపించుకొని వచ్చాను. చాలా మంది చెప్పారు మీ అవుట్ఫిట్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా బాగా చేసుకున్నారు అక్క, ఫొటోస్ వీడియోస్ చాలా బాగున్నాయి అక్క అని. అందరికీ thank you so much అండి. ఇంకా నెక్స్ట్ టైం నుంచి ఇంకా అసలు దేనికి ఎలా మనం చేసుకోవచ్చు, దేనికి ఎలా రెడీ అవ్వచ్చు, ఏది వేసుకుంటే దేనికి ఏది బాగుంటుంది, అవన్నీ నేను మీకు నెక్స్ట్ వీడియో నుంచి షేర్ చేస్తాను. మీకు ఇంకా ఏమైనా ఐడియాస్ కావాలన్నా, మీకు ఇంకా ఏ విధంగానైనా ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలన్నా నాకు కమెంట్స్ ద్వారా అడగండి క్వశ్చన్స్. నేను కంపల్సరీ మీకు వీడియోస్ ద్వారా షేర్ చేస్తాను. Thank you. Bye bye.